దేవుని పిల్లలారా, సుఖ దుఃఖములు మనిషికి దేవుడు ఎందుకు ఇచ్చాడు అనే ఈ సందర్భాన్ని మనం ఆలోచన చేద్దాం. సుఖ దుఃఖములు దేవుడు మనిషికి ఎందుకు ఇచ్చాడు? ఏమంటే ఇప్పుడు దుఃఖముతో కుటుంబం ఉంది, బంధుమిత్రులు ఉన్నారు. దుఃఖము అనేది ఏమంటే భూమి మీద కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, మరి అప్పులు, అనేక సమస్యలు వచ్చినప్పుడు దుఃఖము ఒక స్థాయి అయితే, కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోయినప్పుడు, అనగా కుటుంబంలో ఒక వ్యక్తి మరణించినప్పుడు ఆ కుటుంబం దుఃఖ సాగరంలో మునిగిపోతుంది. అలాగనే బంధుమిత్రులందరూ దుఃఖంలో మునిగిపోతారు. మనకందరికీ తెలుసు, ఒకనాడు ఐక్య ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణ వార్త ఆ రోజు యావత్ ఆంధ్రదేశాన్ని, అనగా ఆంధ్రప్రదేశ్నే కాదు దేశంలో ఉన్న వారిని కూడా దుఃఖ సాగరంలో ముంచివేసింది. ఎందుకంటే ఆ రోజు ఆయన చాలా పేరెన్నిక కలిగిన ముఖ్యమంత్రి, ఎన్నో మరి పథకాలు మరి ఆ రోజు ఆయన చేసి ఒక పవర్లో అనగా అధికారంలో ఉన్నప్పుడే మరి హెలికాప్టర్ ప్రమాదం ద్వారా మరణించాడు. మరి ఆయన మరణించాడని ఆ మరణ వార్తను మరి టీవీ ఛానల్స్లో విన్నవారు చాలామంది గుండె ఆగి కూడా చనిపోయారు. ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, దుఃఖం అనేది మనిషిని బాధలో ముంచివేస్తుంది. దుఃఖం అనేది మనిషిని ఆవేదనకు గురి చేస్తుంది. ఏమండి, దుఃఖం వచ్చినప్పుడు ఆలోచించండి, దుఃఖం అనేది మనిషికి వచ్చినప్పుడు, ముఖ్యంగా మరణం అనేది మన సొంత వారికి సంభవించినప్పుడు, ఎప్పుడు వార్తల్లో చూసిన మరణాలకు మనకేం దుఃఖం రాదు. రోడ్డు ప్రభా రోడ్డు ప్రమాదంలో కొంతమంది మరణిస్తూ ఉంటారు, వాళ్ళు మన బంధువులు కాదు కాబట్టి మనం చదివినప్పుడు బస్సును ఢీక్కుంటే ఐదుగురు చనిపోయారు అని మనం చదివి సింపుల్గా వార్తాపత్రికను అక్కడ ప్రక్కన పడేస్తాం, లేదా సెల్ ఫోన్లో చదివి సింపుల్గా దాన్ని పైకి నెట్టేస్తాం. కానీ ఆ ఐదుగురులో మన కుటుంబ సభ్యులుంటే అలా చదువుతామా? దానిని తదేకంగా చూస్తాం. నిజమా? ఎక్కడ ముందు గుండెలో మరి ఆవేదన, భయం అనేది వచ్చేస్తుంది.
అందులో మన వాళ్ళ పేరు ఉందనుకోండి, ముందు కంగారైపోతాం. ఇవంతా దుఃఖానికి సంకేతాలు. శ్రద్ధగా నా మాటలు వినగలిగితే మీకు అర్థమవుతుంది. అంటే ఈ దుఃఖము సుఖము ఈ రెండు దేవుడు మనిషి జీవితంలో పెట్టాడు. ఎప్పుడైనా ఆలోచించారో లేదో ఒక్కసారి మిమ్మల్ని ఆలోచింపజేస్తాను. సుఖము దుఃఖము మనిషి బ్రతుకులో ఉంటాయి. అయితే సుఖపడ్డప్పుడు, సుఖము మనకు ఉన్నప్పుడు ఏం చేయాలి, దుఃఖం వచ్చినప్పుడు ఏం చేయాలి అన్నది మనకు తెలియకపోవచ్చు. కానీ ఈ సుఖ దుఃఖాలు దేవుడిచ్చినవి. ఇవి. ఎంత ధనవంతుడైనా ఆయన కుటుంబంలో దుఃఖం ఉంటుంది. ఈ మధ్య కాలంలోనే మనం చూసాం, ప్రపంచంలో ధనికుడు, భారతదేశంలో టాప్ టెన్లో ఒక ధనికుడు ఆయనే ముఖేష్ అంబానీ. ఆయనే జియో అధినేత, రిలయన్స్ అధినేత. ఆయన కుమారుడు, రెండో కుమారుడు పెళ్లి చేశాడు. ఐదు వేల కోట్ల రూపాయల ఖర్చుతో చేశాడు. ఆయనకు ఒక దుఃఖం ఉంది, ఏంటో తెలుసా? ఆ పెళ్లి చేసుకున్న ఆయన కుమారుడు, వార్తలో వచ్చింది సుమ, ఆయన కుమారుడు త్వరలోనే మరణిస్తాడు, ఆయనకు ఒక వ్యాధి ఉంది అని వార్తలో మనం విన్నాం. అంటే అంత ధనవంతుడికి కూడా దుఃఖం ఉందా? ఉంది. దుఃఖం అనేది భూమి మీద ప్రతి మనిషికి ఉంటుంది. కనుక మనం ఇక్కడ ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఈ సుఖము దుఃఖము మనిషికి దేవుడు ఎందుకు ఇచ్చాడు అన్నది ప్రశ్న. ఈ సుఖము దుఃఖము దేవుడు మనిషికి ఎందుకు ఇచ్చాడు? ఎవరు చెప్తారండి ఈ ప్రశ్నకు సమాధానం? దేవుడే చెప్పాలి. మనిషిని అడిగితే ఏం చెప్తాడంటే, సుఖం వచ్చినప్పుడు సుఖపడదాం, దుఃఖం వచ్చినప్పుడు ఏడుద్దాం అనుకుంటాడే తప్ప ఇవి ఎందుకు దేవుడు ఇచ్చాడు? ఎందుకంటే ఈ బ్రతుకు బండికి సుఖ దుఃఖాలు రెండు చక్రాలు. మన బ్రతుకు బండి సాగాలంటే రెండు చక్రాలుగా సుఖము దుఃఖము దేవుడు మనుషులమైన మనకిచ్చాడు. సుఖపడుతున్న ఇల్లు దుఃఖపడుతుంది, దుఃఖపడుతున్న ఇల్లు ఖచ్చితంగా సుఖపడుతుంది. ఈ సుఖము దుఃఖము ఈ రెండు దేవుడు మనిషికి ఇచ్చాడు. ఒకసారి చూద్దాం. ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం. బైబిల్ ఎంత గొప్ప గ్రంథం అంటే మనిషికి ఎదురయ్యే ప్రతి సమస్యను మనిషికి ఎదురయ్యే ప్రతి సమస్యను ఈ బైబిల్ పరిష్కారము చూపింది అని చెప్పడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. ఏమండి, బైబిల్ అనేది మనిషికి పరిష్కారము చూపే ఒక గొప్ప గ్రంథం, దేవుడు రాయించిన గ్రంథం. చాలా మంది ఈ సంగతి తెలియక ఇది ఒక మత గ్రంథం అండి అనుకుంటారు. మత గ్రంథం కాదండి, మహాజ్ఞాన గ్రంథం. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, సుఖము దుఃఖము ఈ రెండు మనిషికి దేవుడు ఎందుకు ఇచ్చాడో వ్రాయించాడు బైబిల్లో. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చదువుదాం. దయచేసి బైబిల్ ఉన్నవారు చూడండి. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం.
సుఖదినమందు సుఖముగా ఉండుము, ఆపద్దినమందు యోచించుము.
సుఖముగా
చాలా ఆగుదాం అక్కడ. సుఖదినమందు సుఖముగా ఉండుము. ఒక మహాజ్ఞాని అయిన సొలొమోను గారు ద్వారా దేవుడు రాయించిన మాట. నీకు సుఖం కలిగిందా? అయితే సుఖపడు. సుఖదినమందు సుఖముగా ఉండుము, ఆపద్దినమందు యోచింపము. యోచించడం అంటే ఆలోచించు. ఆపద వచ్చింది నీకు, దుఃఖం వచ్చింది నీకు, ఆలోచించు. తర్వాత
పోయిన తర్వాత
తాము చనిపోయిన తర్వాత జరుగు దానిని నరులు తెలుసుకొనున్నట్లు దేవుడు సుఖ దుఃఖములను జతపరిచి ఉన్నాడు. ఎంత కరెక్ట్గా చెప్పింది బైబిల్. తాము చనిపోయిన తర్వాత జరుగు దానిని నరులు తెలుసుకొనున్నట్లు దేవుడు సుఖ దుఃఖములను జతపరిచాడు. అంటే ఇప్పుడు సుఖ దుఃఖాలు దేవుడు ఎందుకు పెట్టాడంటే, మనుషులు తాము చనిపోయిన తర్వాత జరిగేది తెలుసుకోవాలని. అంటే మరణము తర్వాత ఏం జరుగుతుందో నీకు అర్థం కావడానికి దేవుడు భూమి మీద సుఖ దుఃఖములను ఇచ్చాడట. ఎంత బాగుందండి మాట. అంటే మరణము తర్వాత, చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో నీకు ముందే తెలియాలని దేవుడు నీకు సుఖమును దుఃఖమును ఇచ్చాడు. సుఖపడు, సుఖ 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 దినమందు సుఖపడు, కానీ దుఃఖ దినమందు యోచించు, ఆలోచించు. ఆలోచించాలి దుఃఖం వచ్చినప్పుడు. దుఃఖం వచ్చినప్పుడు మనం ఆలోచించాలండి. దుఃఖం వచ్చినప్పుడు ఆలోచించాలి. ఆ దుఃఖాన్ని దిగమింగుతున్న నువ్వు యోచించాలి. ఎందుకు ఈ దుఃఖం వచ్చింది, ఎందుకు మనిషికి మరణం వస్తుంది, మనిషి ఎందుకు చనిపోవాలి, ఈ మరణం తర్వాత మనిషి పరిస్థితి ఏంటి, ఇలా అయిపోతుంది, ఈ దేహాన్ని ఎందుకు మనం పూడ్చిపెట్టాలి, ఈ దేహాన్ని ఎందుకు మనం కాల్చివేయాలి, అయ్యో మనవాడే కదా, మన కుటుంబ సభ్యుడే కదా, ఎందుకు ఈయన్ని మనము ఇంట్లో నుండి తీసివేసి అందరము కలిసి మోసుకొని వెళుతూ విచార గీతములు పాటలు పాడుకుంటూ మన కళ్ళ ముందే తిరిగిన ఈ చక్కటి దేహాన్ని తండ్రి గారు కానీ తల్లి గారు కానీ లేదా మన కుటుంబంలో ఎవరైనా మన చనిపోయిన వారిని గురించి ఆలోచిస్తే ఎందుకండి వాళ్ళను కళ్ళ ముందే ఈడ్చుకొని తీసుకొని వెళ్ళి పాతి పెట్టాలి, అయ్యో మన వాళ్ళే కదా, ఎందుకు వాళ్ళని మనం తీసుకొని ఈ గ్రామము బయటికి తీసుకువెళ్ళి పాతి పెడుతున్నాం, ఎందుకు కాల్చివేస్తున్నామని ఆలోచించాలి అన్నది దేవుని ఉద్దేశం. ఆలోచించాలి. నిజంగా ఆలోచిస్తున్నామండి? ఆలోచించాలండి. ఏమండి, ఇదే ప్రసంగికి రారు, అదే ఏడో అధ్యాయములో రెండో వచనం చదువుదాం. ఏడో అధ్యాయం రెండో వచనం ఏమంటున్నాడు?
విందు జరుగుతున్న ఇంటికి
విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు.
ప్రలాపిస్తున్న వారి ఇంటికి
ఏమండి, విందు జరుగుతున్న ఇంటికి వెళ్ళడం కంటే ప్రలాపించే వారి ఇంటికి వెళ్ళడం నీకు మేలు. ఎందుకు ప్రలాపించే వారి ఇంటికి వెళ్ళాలి? ఎందుకు మరణం మరణించిన ఆ కుటుంబంలోనికి మనం వెళ్ళాలి అంటే, ఏమండి మనం ఏమనుకుంటాం లోకంలో అండి నమ్మకాలు, మనం ఏమనుకుంటాం, ఆ ఇంట్లో చనిపోయారండి, ఆ ఇంట్లో వాళ్ళు పొరపాటున మన ఇంటికి వస్తే మనం ఏమనుకుంటాం, ఆ చావు మనతో వాళ్ళతో పాటు మన ఇంటికి వచ్చిందని ఫీల్ అవుతాం మనం. దేవుడు అంటున్నాడు, ఏ ఇంట్లో అయితే ఎవరైనా చనిపోయారో ఆ ఇంటికి నువ్వు వెళ్ళు, నీకు మేలు, వాళ్ళకి కాదు, నీకే మేలు. ఎంత బాగుందండి బైబిల్. ఏమండి, కుటుంబము కుటుంబంలో ఒకరు కోల్పోయి ఆ కుటుంబం బాధపడుతుంటే మనం అనే మాట ఏంటంటే, ఆ ఇంట్లో వాళ్ళు పొరపాటున మన ఇంటికి వస్తే మన ఇంటికి ఏమొస్తుందట? కీడు వస్తుందా? అసలు నీకున్న కీడు పోవాలంటే ఆ ఇంటికి పోమంటున్నాడు దేవుడు. ఏ నమ్మకాలండి. ఏమండి, మరణం నీ ఇంటికి రాదా? మరణం అందరిని వేటాడుతుంది. మరణము చూడక బ్రతుకు నరుడెవడన్నాడు దేవుడు. అసలు భూమి మీద ఇప్పటి వరకు పుట్టిన మనుషులలో మరణించిన వాళ్ళు ఎవరండి? నీకు పాఠం రావాలని నీకు మరణము కళ్ళ ముందు దేవుడు జరిగిస్తుంటే మనిషి పాఠం నేర్చుకోకుండా, ఒకటి రాశాడులేండి ఒక కవి, మన దేశంలోట చావు కూడా పెళ్ళేనట. ఏంటట? చావు కూడా పెళ్ళేనట. అంటే చావు వచ్చినప్పుడు ప్రలాపించి వారి ఇంటికి వెళ్ళినప్పుడు నీవు ఆలోచించాలంటే దేవుడు ఆలోచించలేకుండా దాన్ని కూడా ఏం చేస్తున్నాడు? ఎంజాయ్. అసలు ఆలోచించాలి. చదవండి మరొకసారి రెండో వచనం. విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు. ఎందుకు మేలు? ఏలయనగా మరణము అందరికి వచ్చును గనుక బ్రతుకువారు దానిని మనసున పెట్టుదురు. ఎంత బాగా చెప్పిందండి బైబిల్. మరణం అందరికి వచ్చును గనుక బ్రతుకున్న నీవు, నీకు కూడా ఏదో ఒక రోజు మరణం వస్తుంది, అది మనస్సులో పెట్టుకో. నువ్వు కూడా ఏదో ఒక రోజు మరణిస్తావు, మనసులో పెట్టుకో. అదేంటండి, బ్రతుకున్నప్పుడు శుభమాని బ్రతుకున్నప్పుడు, శుభమాని శుభకార్యాలు చేస్తున్నప్పుడు మరణం గురించి ఆలోచించమంటున్నాడు ఏంటండి దేవుడు అని మనం అనుకోవచ్చు. మనం ఎలాంటి వారం అంటే అన్ని మంచుకున్నప్పుడు మరణం గురించి మాట్లాడితే ఏంటి ఈ టైంలో ఆ మాటలు అంటాం. నువ్వు మాట చెప్పినా చెప్పకపోయినా నీ నీ వెనకాలే ఉంటది మరణం, తెలుసా? నిన్ను కబలిస్తుంది, ఎప్పుడు కబలిస్తుందో తెలియదు. ఏమండి, మరణం అంటే ఎందుకు భయమండి? మనుషులకు అర్థం కాలేదు మరణం అంటే ఎందుకు భయపడుతున్నారు మనుషులు. అపశకునపు మాటలు అంటారు. అపశకునపు మాటలా? అసలు నువ్వు బ్రతుకున్నప్పుడే నీ మరణం గురించి తెలుసుకోవాలన్నది దేవుని ఉద్దేశం.
ఏమండి, పిల్లలండి చదివించుకుంటాం మనం, కష్టపడి ఫీజులు కడతాం. ఎందుకంటే వాళ్ళకి అన్ని కష్టాలు ఎందుకండి? ఆ బ్యాగు చూడండి ఎట్లుంటాయి స్కూల్ బ్యాగులు, వాటిని మోసి మోసి పిల్లలకు ముడుసులు అరిగిపోతున్నాయట, సర్వే తెలిపింది. అయినా మనం ఇంకా నోట్సులు పెంచుతాం. స్కూల్ వాళ్ళు యాజమాన్యాలు ఇది కోను అది కోను, అబ్బా బరువు మోయలేకపోతుంటారు. ఎందుకు ఇన్ని కష్టాలండి పిల్లలకంటే? ఏమంటాం తెలుసా? వారి భవిష్యత్తు బంగారు బాట ఉండాలంటే ఇప్పుడు కష్టపడాలండి అంటాం. బా సూపర్, మనకున్న తెలివితేటలు చాలా గొప్పవి. కానీ దేవుడు అంటున్నాడు, నీకు మరణము తర్వాత బంగారు భవిష్యత్తు రావాలంటే నువ్వు బ్రతికున్నప్పుడే మరణం కోసము ఆలోచించి మంచి వైపు అడుగులు వేయి అంటున్నాడు దేవుడు. అంటే మరణం అనేది మనల్ని ఈ లోకాన్ని విడిచిపెట్టి దేవుడి లోకానికి తీసుకువెళ్ళేదండి దారి అది. భూమి మీదకి వచ్చాం మనం, భూమి మీదకి వచ్చాం మనం. ఎలా వచ్చాం మనం భూమి మీదకి? ఎలా వచ్చాం? తల్లి గర్భము ద్వారము నుండి వచ్చాం. అది మనకు దారి. తల్లి గర్భము భూమి మీదకి రావడానికి దారి. నిజమా కాదా? అందరం తల్లి గర్భం నుండి వచ్చామా? పైనుండి ఎవరన్నా ఊడిపడ్డారా? అందరూ తల్లి గర్భం నుండి వచ్చారు కదండి. ఈ భూమి మీదకి రావడానికి ద్వారము తల్లి గర్భం. అలాగే ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళాలంటే మరణము కూడా ద్వారం అనగా దారి, లేదా గుమ్మం అంటారా, డోర్ అంటారా, తలుపు అంటారా, మీ ఇష్టం. ఏమన్నా ఇంట్లో మన ఇంట్లో డోర్ ఉంటుంది, మెయిన్ డోర్. దాన్ని చూసినప్పుడు భయపడుతుంటావా? డోర్ ఎందుకు? ఇంట్లో నుండి బయటికి వెళ్ళడానికి, రావడానికి. ఏమండి మరణం అనేది అంతేనండి. అందుకనే మరోసారి మనం చదువుదాం, విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు. ఎలయనగా మరణం అందరికి వచ్చును గనుక బ్రతుకువారు దాన్ని మనస్సున పెట్టుదురు. బ్రతుకువారు దాన్ని మనస్సున పెట్టుదురు. ఒక విధంగా చెప్పాలంటే సుఖము కంటే దుఃఖమే నీకు మేలు చేస్తుంది. సుఖము కంటే దుఃఖమే నీకు మేలు చేస్తే తెలుసా? ఏమండి, కష్టపడిన వాడు సుఖపడతాడు. కష్టపడిన వాడే సుఖపడతారు. మనకు అందరికీ తెలుసు ఆల్బర్ట్ ఐన్స్టీన్ శాస్త్రవేత్త అండి. తర్వాత థామస్ అల్వా ఎడిసన్. ఏమండి, థామస్ అల్వా ఎడిసన్ పెద్ద శాస్త్రవేత్త అండి. ఈరోజు మనం బల్బు, లైటు లైటు ఆ వెలుగు అనుభవిస్తున్నామంటే ఆయన కనిపెట్టిన గొప్ప భాగ్యం. ఆయన స్కూల్లోకి వెళ్ళిన తర్వాత లెక్కలలో బాగా పూరట ఆయన, అంటే లెక్కలు చేయడం రాదు. అప్పుడు ఏం చేశారు? స్కూల్ యాజమాన్యం వారు తల్లిని పిలిచారు. పిలిచి, అమ్మ మీ అబ్బాయికి లెక్కలు అసలు రావట్లేదు, లెక్కలు లెక్కలు చేయలేకపోతున్నాడు అని తల్లిని అరిచేవారు, పిల్లవాడిని అరిచేవారు. చాలా బాధపడిపోయేవాడట. అంటే డల్లు క్యాండిడేట్.
బాగా పూర్. అలాంటి విద్యార్థి కష్టపడ్డాడు, కష్టపడి ఈరోజు ప్రపంచానికి లైట్ కనిపెట్టాడు. అంటే ముందు ఆయన జీవితంలో ముందు జరిగిందంటే తెలుసా? దుఃఖం, బాధ. అంటే ఒక ఒకడు బాధపడితేనే ఆ వ్యక్తికి బోధపడుతుంది. అందుకే మూడో వచనం అంటున్నాడు, ఏమంటున్నాడు? నవ్వుట కంటే దుఃఖపడుట మేలు, ఎలయనగా భిన్నమైన ముఖము హృదయమును గుణపరచును, జ్ఞానుల మనస్సు ప్రలాపించు వారి ఇంటి మీద ఉండును. నువ్వు జ్ఞానివా? అయితే బాధపడే వారిని చూడు, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఓదార్చు, నీకు పాఠం లభిస్తుంది, నువ్వు ఆలోచిస్తావు. ఎంత మంచిదండి బైబిల్. అందుకని కష్టే ఫలితం ఇస్తుంది, కష్టపడితేనే ఫలితం. అలాగే నీకు బాధపడితే బోధపడుతుంది. ఎప్పుడు మనం సుఖపడాలనుకుంటాం, సుఖపడితే వచ్చేవండి రోగాలు తెలుసా? సుఖంగా జాబ్ చేసే వాళ్ళకి అన్ని రోగాలే. కష్టపడి పని చేసే వాళ్ళకి కిడ్నీలు బాగుంటాయి, లివర్ బాగుంటుంది, కాళ్ళు చేతులు బాగుంటాయి, ఏమండి అన్ని బాగుంటాయి. సుఖపడే వాళ్ళు ఎవరు? పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవారు, కంప్యూటర్ ముందు కూర్చునే వాళ్ళు, ఏసీలో కూర్చున్న వాళ్ళు ఏమంటారు తెలుసా? నేను ఏసీలో పని చేస్తున్నానండి అంటాడు. లేదు, నువ్వు రోగాలు పొందుకుంటున్నావని మనకు అర్థం కావాలి. ఇక సుఖపడడానికి మన దగ్గర ఉంటారు కొంతమంది, ఏమంటే మద్యం పుచ్చుకుంటారు. వీళ్ళు ఏంటంటే బాధలో నుండి బయటికి రావాలని కొన్ని మద్యం పుచ్చుకుంటారు, లోపల మొత్తం నాశనం అయిపోతుంటాయి. సుఖం ఎప్పుడు ప్రమాదమే. నువ్వు కష్టపడితే నీ శరీరం బాగుంటుంది. నువ్వు భూమి మీద కష్టం వచ్చినప్పుడు ఆలోచిస్తే మరణం కోసం నీ బ్రతుకు బాగుంటుంది. ఎందుకంటే ఏమండి, చదువుదాం ఒకసారి ఆ మాటను చదువుదాం మనం. కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదో అధ్యాయము నలభై తొమ్మిదో వచనాన్ని చూద్దాం. ఏమండి, కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదో అధ్యాయము నలభై తొమ్మిదో వచనం. ఎందుకంటే మనము తెలుసుకోవాలని దేవుడు రాయించిన మంచి మాటలండి, చదువుదాం. ప్రభువా, ఎనభై తొమ్మిదో అధ్యాయం నలభై తొమ్మిదో వచనం, ఎనిమిది క్షమించండి. మరణము చూడక బ్రతుకు నరుడెవరు? మరణము చూడక బ్రతుకు నరుడు ఎవరు అన్నాడు దేవుడు. అంటే మరణము అందరికీ వస్తుంది. అసలు మరణం మనతో ఎప్పుడు ఉంటుందో తెలుసా? మన ఎప్పుడైతే పిండముగా మన ప్రారంభం ఉందో అప్పుడే మరణం నీతోనే ఉంటుందట, తెలుసా? మనకు మరణం అనేది దేవుడు ఎప్పుడు సిద్ధం చేశాడంటే, ఏమన్నా ఒకడు మర్చిపోవద్దు, మనకి జన్మను ఇచ్చింది దేవుడే, మరణము కూడా సిద్ధం చేసింది దేవుడే. మనం అనుకుంటాం మనకి మరణాన్ని ఇచ్చేది దయ్యం అనుకుంటాం. దయ్యం ఎందుకండి? దేవుడే.
నీకు జన్మను సిద్ధం, జన్మనిచ్చింది దేవుడే, మరణము కూడా ఇస్తున్నది దేవుడే. అందుకే మరణము చూడక బ్రతుకు నరుడెవరు అన్నాడు. ఎవరండి మరణము చూడక బ్రతికే నరుడు? అంటే మరణానికి వెళ్లకుండా ఏ నరుడు బ్రతుకుతాడు చెప్పండి? ఎవరు బ్రతకరు. అలాంటప్పుడు ఖచ్చితంగా దానికోసం తెలుసుకోవాలి కదా. ఏమంటే ఈ చదువుల్లో, లోకంలో చదువుల్లో కూడా అండి ఏముంటాయండి, చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది దాని గురించి ఉండదు. ఈ బ్రతుకున్నంతకాలం ఎలా సుఖపడాలి. ఎందుకంటే ఆడవాళ్ళు పరిస్థితి తెలుసు కదా. ఒకప్పుడు వంట చేసుకోవాలంటే ఏం చేయాలి? కట్టెలు తీసుకొచ్చి ఎటు ఏ పనికి వెళ్ళి వచ్చినా, ఇప్పుడు నాట్లు కదండి, నాట్లు వేస్తున్నారు. మళ్ళీ వచ్చి వాళ్ళే ఆడవాళ్ళు మళ్ళీ కట్టెలు ఒక దగ్గర పేర్చి మంట పెట్టి కుండ మీద ఏమైనా నీళ్లు పెట్టి స్నానం చేయాలి. మళ్ళీ అదే మళ్ళీ కుండ తీసుకొని అన్నం ఉండాలి, కూర ఉండాలి. ఈ బాధలు ఎందుకని ఒకడు కనిపెట్టేటండి. అదే ఈరోజు గ్యాస్ అంతే కదా. బా ఎల్పిజి గ్యాస్, గోబర్ గ్యాస్ పోయింది, ఇప్పుడు ఎల్పిజి గ్యాస్ వచ్చింది. ఎందుకు? సుఖపడ్డానికి, మంచిగా సుఖపడుతున్నాం, రైట్. తర్వాత ఏమొచ్చింది, ఇంకొంచెం ఏమొచ్చింది, ఇంకొంచెం అడ్వాన్స్ ఏమొచ్చింది, కరెంటు కుక్కర్లు వచ్చినాయి. ఏమంటే వీటన్నిటి వలన ఏమొస్తుంది తెలుసా మనకి? రోగాలు వస్తున్నాయి. అంటే సుఖపడుతుంటే మనకు వస్తున్నాయి రోగాలు. ఒకప్పుడు ఇల్లాలు పొద్దున లేవగానే ఇంటి చుట్టూ వాకిలితో చక్కగా ఊడ్చేది చీపురు పట్టుకొని. ఇప్పుడు అది లేదు. బిల్డింగ్ కట్టడం, చుట్టూ ప్రహారీ కట్టడం, అంతా సిమెంట్తో ఫ్లోరింగ్ చేయించడం, అంటే ముగ్గు కూడా వేయడం బద్ధకం. ఎందుకంటే నడుము బాగుండాలని దేవుడు ముగ్గు చక్కగా ఇంటి ముందు చక్కగా అలంకరించమంటే ఏకంగా రంగులతో ముగ్గేసి పైపేసి నీళ్లు పడుతున్నారు. అప్పుడు ఎలా ఉంటుంది ఆ ఇల్లు ఇంటి ముందు ఎలా ఆ బ్రహ్మాండంగా ఉంటారు. అప్పుడు ఏమనుకుంటారు, ఈ ఇల్లు సూపర్ పనిమంతురాలు అనుకుంటారా, ఈ ఏడకంటే బద్దకస్తురాలు మరొకటి లేదనుకుంటారు. ఇవన్నీ దేనికి తెలుసా? సుఖం. అంటే సుఖపడడానికి గ్యాస్ కనిపెట్టాడు, సుఖపడడానికి కుక్కర్ కనిపెట్టాడు, సుఖపడడానికి ఏసీ కనిపెట్టాడు, సుఖపడడానికి కంప్యూటర్ కనిపెట్టాడు. ఈరోజు మనుషులు కష్టపడి సంపాదించిందంతా మనిషి సుఖపడడానికే. దుఃఖం కోసం ఎవరు ఆలోచిస్తున్నారో చెప్పండి. అంటే మరణము కోసం ఎవరు ఆలోచిస్తున్నారో చెప్పండి. ప్రియమైన దేవుని పిల్లలారా, అయినా మనల్ని మరణం ఆవహిస్తుంది కదా. మరణం కోసం ఆలోచించారు ఎవరు? కానీ మన మరణం మనల్ని ఆవహిస్తుంది. మన ఇంట్లో చాలా మందిని తీసుకెళ్ళింది. మన ముత్తాతలందరూ వెళ్ళిపోయారు ఆ మరణానికి, కొట్టుకొని పోయారు. ఏమంటే ఒక వరద వచ్చింది అనుకోండి, భద్రాచలంకి పోయిన సంవత్సరం వరద వచ్చిందండి, సుమారుగా డెబ్బై అడుగులు వచ్చింది. అప్పుడు కరకట్ట ఎక్కడ తెగిపోయిద్దని భద్రాచలం వాళ్ళందరూ చాలా భయపడిపోయారు. కాబట్టి గవర్నమెంట్ని ఒకటే వేడుకున్నారు, కరకట్ట పెంచండి, ఎత్తు పెంచండి అన్నారు. వెంటనే రాజకీయ నాయకులు ఏమన్నారు, ఓకే మేము పెంచుతాం, మేము అధికారంలోకి వస్తేనే మాట ఇచ్చారు. అంటే ఒక ప్రమాదం వస్తుందంటే దానికోసం ఆలోచిస్తున్నారే. వరదలు వస్తున్నాయని ఆలోచిస్తున్నారు, పిడుగులు పడుతున్నాయి, ఇంటి మీద పిడుగు ఆకర్షణ శక్తి ఒక మిషన్ పెడుతున్నారు. అంటే కష్టం అనేది వచ్చినప్పుడు ఎంత ఆలోచిస్తున్న మనిషి, మరి మరణం కూడా వస్తుంది కదా మన ఇంటికి, మరి దానికోసం ఎందుకు ఆలోచించారు?
ఆలోచించారు, ఎందుకంటే తెలియదు కదా. కనుక జన్మనిచ్చిన దేవుడే చెప్పాలి మరణం ఎందుకు ఇస్తున్నాడు. కనుక దేవుడు చెప్పినది మనిషి వింటే, ఇదిగో దుఃఖ దినమందు నువ్వు ఆలోచించు, విందు జరుగుతున్న ఇంటికి వెళ్ళడు కంటే ప్రలాపించు వారి ఇంటికి వెళ్ళండి. ఏమంటే ఇది ఏ సభ? ఆదరణ సభ. అంటే ప్రలాపాలు, అంటే బాధలు ఉండే వారిని ఓదార్చే సభ. అదే ఇది పెళ్ళి అయితే ఎంతమంది ఉంటారు జనాలు? డబ్బులు ఉంటారు, డబ్బులు ఉంటారు లేదా డబ్బులు ఉంటారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలకి తక్కువ మంది వస్తారు. అసలు దేవుడు అన్నది ఇలాంటి కార్యక్రమాలకి ఎక్కువ మంది రావాలి. ఈ కార్యక్రమాలకి ఎవరిని పంపిస్తారు తెలుసా? మూలనన్నం ముసలమ్మని పంపిస్తారు. ఓ అమ్మ నువ్వు ఆ దినవరం భోజనం అట్ట, నువ్వు అమ్మ నువ్వు, ఎందుకంటే తర్వాత నువ్వు కదా నెక్స్ట్ అనుకుంటారు. ముసలమ్మ పోయిద్దా, ఇంట్లో ఉన్న యవనస్తుడే చచ్చిపోతాడా? ఈడే చచ్చిపోతాడు ముందే. చావు ఎప్పుడు ఎవరిని కబలిస్తుందో ఎవ్వరికి తెలియదండి. ఆలోచించాలి, మనుషులుగా మనము ఆలోచించాలి. ఇది మతం కాదు, మనుషులమైన మనకి రాబోయే మహా విపత్తు. ఈ విపత్తు గురించి మనం ఆలోచించాలి, మనసును పెట్టాలి, యోచించాలన్నాడు దేవుడు. యోచించాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. మంచి మాటలు కదా ఈ మాటలు, నిజంగా మనల్ని ఆదరిస్తాయి. ఎందుకంటే మరణం దేవుడే ఇస్తున్నాడా? దేవుడు ఎందుకు ఇస్తున్నాడు మరణాన్ని? కీర్తనల గ్రంథం తొంభై అధ్యాయం మొదటి వచనం ముగించుకుందాం. కీర్తనల గ్రంథం తొంభై అధ్యాయం మొదటి వచనం.
ప్రభువా,
భక్తుడు అంటున్నాడు, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే.
తరతరముల నుండి మాకు నివాస స్థలము
ఈ మాటలు అర్థమేంటో తెలుసా? తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే అంటే భూమి మీద మనుషులమైన మనం పుట్టక ముందు మన నివాస స్థలము దేవుడు. దేవుడు దేవుడుండే లోకం. ఆ లోకం నుండి భూమి మీదకి తల్లి గర్భం ద్వారా ఈ భూమి మీద ప్రవేశించాం. చిన్న పిల్లలుగా యవనానికి వచ్చాం, పెద్దలైపోయాం. ఏమండి, ఒక లోకం నుండి భూమి మీదకి వచ్చిన మనము ఇదిగో మరణముతో మరలా వెళ్ళాలి. మూడో వచనం చదవండి. మూడో వచనం దేవుడు ఏమని పిలుస్తున్నాడు చదవండి.
మనుషులకు మట్టిని
నీవు మనుష్యులను మంటికి మార్చుచున్నావు. నీవు నీవు దేవుడట, దేవుడట మనుష్యులను మట్టికి మార్చుచున్నాడు. ఏమండి, మట్టిగా మట్టిలో నుండి తీయబడిన మనిషిని మట్టిలోకి దేవుడే మారుస్తున్నాడు అంటే నీకు మరణం ఇచ్చింది దేవుడే. ఒక ఆయన దేవుడు మాకు చావిస్తాడా, అసలు దేవుడికి ఎవరు హక్కిచ్చారండి అని దేవుడి మీద కేసేసాడు ఒక అతను. ఎవరి మీద? అమెరికా దేశంలో. మనకు కూడా ఒక సినిమా వచ్చింది. ఏంటా సినిమా? గోపాల గోపాలట. ఆయన దేవుడి మీద కేసేసాడు. నాకు తెలియక అడుగుతాను, ఎంత ఎర్రిబాగులోడు అంటే, దేవుడి మీద కేసేసినావు రైటే, మరి దేవుని శిక్షించి జైల్లో పెడతావా? నీ వల్ల ఇద్దా? చెప్పండి, ఆలోచించండి, కొంచెం విజ్ఞత కలిగి ఆలోచించండి. దేవుణ్ణి శిక్షించి జైల్లో పెట్టగలవా?
ఎవరు మాట్లాడరేంటి? పెట్టలేడు. ఎందుకంటే ఎట్లా తీసుకురాగలడు దేవుణ్ణి? దేవుడు ఆకాశ మహాకాశాలు పట్టజాలని ఆకారం. ఆయన కట్ట నువ్వు జైలు కట్టాలంటే తీహార్ జైలు సరిపోదు, అండమాన్ నికోబార్ దీవులు సరిపోదు. ఈ భూమి ఆకాశ మహాకాశాలు పట్టజాలనంత కట్టడం కట్టాలి. నీ వల్ల ఇద్దా? ఇల్లు కట్టుకోవడానికి నానా బాధలు పడుతున్నావు. ఏ ప్రభుత్వాలు తలుచుకున్నా కట్టలేవు అంత పెద్ద జైలు. పోనీ దేవుని బంధించగలడా మనిషి? అందుకే ఆ న్యాయమూర్తి ఏం చేశాడు తెలుసా? ఆ న్యాయమూర్తి ఆయనంత మెంటలోడు చూడండి, మరి అనాలిగా. మరి దేవుడి మీద కేసు వేస్తే వాదించాడట. ఆ మరి దేవుడు నేరస్తుడయ్యాడు. ఇప్పుడు ఏం చేద్దాం? దేవుడిని జైల్లో పెడదాం. ఏం చేద్దాం మరి? దేవుడిని ఎలా పట్టుకుంటాం? కాబట్టి ఈ కేసు కొట్టేస్తున్నాను అన్నాడు. ఆహా, ఎంత తెలియగలరు వీళ్ళు. నీకు మరణాన్ని ఇస్తున్న దేవుడు మనుషులను మంటికి మార్చుచున్నాడు, మనుషులను మట్టిలోకి కలుపుతున్నాడు దేవుడు. మట్టిలో కలవాల్సిందే. నువ్వు కాల్చిన మట్టిలోకి వెళ్ళిపోవాల్సిందే, పాతి పెట్టిన మట్టిలోకి వెళ్ళిపోవాల్సిందే. నువ్వు ఎక్కడ మరణించినా ఈ భూమి మీదే మరణిస్తావు. దేవుడు పెట్టిందండి. అంతరిక్షంలోకి వెళ్ళిన భూమి మీదకే రావాలి నువ్వు. మనుషులను మంటికి మార్చుచున్నాడు దేవుడు. ఎందుకు మార్చుచున్నాడు తెలుసా? సీక్రెట్ చెప్పాడు దేవుడు. మనుషులకు మరణము దేవుడు ఎందుకు ఇస్తున్నాడంటే, నరులారా తిరిగి రండి అని ఆయన పిలుస్తున్నాడు. నరులారా తిరిగి రండి, తిరిగి రండి. నిజమండి, ఇది కథ కాదు. నరులారా తిరిగి రండి దేవుడు పిలుస్తున్నాడండి. నరులారా తిరిగి రండి అంటే తిరిగి రండి అని ఎవరిని అంటామండి? ఇక్కడ నుండి వెళ్ళిన వాడిని తిరిగి రమ్మంటాం. ఇప్పుడు దేవుడు అంటున్నాడు నరులారా తిరిగి రండి అంటే మనం అక్కడి నుండి భూమి మీదకి వచ్చాం, తిరిగి అక్కడికి వెళ్ళాలి. ఈ సంగతి మర్చిపోయి ఈడ భూమి మీదకి వచ్చిన తర్వాత పుట్టాం, తల్లిని చూసాం, తండ్రిని చూసాం, అన్నదమ్ములు చూసాం, బాబాలను చూసాం, వాళ్ళు ఇల్లు కట్టింది చూసాం, వీళ్ళు ఇల్లు కట్టింది చూసాం. ఇదే శాశ్వతం అని ఇక్కడ ఫిక్స్ అయిపోయాం. దేవుడు ఏం చేస్తున్నాడు? అందుకే చెప్పకుండా మరణం ఇచ్చి తీసుకుపోతున్నాడు. ఇది మరణించిన సభలలోనే మరణం గురించి మనం మాట్లాడతాం కాబట్టి ఈ సభలు మనకి జ్ఞానాన్ని ఇచ్చే సభలు. జ్ఞానం కలిగిన వాడు ఈ మాటలు మాట్లాడుతున్నాడు. జ్ఞానులు ప్రలాపించువారు ప్రలాపించి ఇంటి మీద ఉండును జ్ఞానుల మనస్సు. ప్రసంగి ఏడు మూడు నాలుగులో జ్ఞానుల మనస్సు ప్రలాపించువారు ఇంటి మీద ఉండును. అయితే నేను అంటాను, ఇక్కడ చేరి వచ్చిన మీరందరూ జ్ఞానులు. ఎందుకంటే ప్రలాపించే ఇంటి ఆదరణ సభకు మనం వచ్చాం. పెళ్లికెళ్ళే వారందరూ ఎవరో తెలుసా? పెళ్లికెళ్ళే అందరూ ఎవరో తెలుసా? బిర్యానీ తిని మత్తుగా ఉంటారు వాళ్ళంతే. కానీ ఈ ప్రలాపించే సభకు, ఆదరణ సభకు వచ్చిన వాడే ఆలోచిస్తాడు. కనుక ఈ మంచి మాటల ద్వారా మరణం అనేది మనకి భయాన్ని తగ్గించేది. ఇవి దేవుడు చెప్పే మాటలు. దేవుడు తన యొద్దకి పిలుచుకుంటున్నాడు. యోహాను గారిని పిలిచారు. మనకు కూడా పిలుపు ఎప్పుడు వస్తుందో తెలియదు. కానీ ఈ మధ్య కాలములోనే, ఈ భూమి మీద బ్రతికిన మధ్య కాలములోనే మన బ్రతుకు ఎలా ఉన్నది అన్నదే ప్రశ్న.
అన్నదే ప్రశ్న అండి. మన బ్రతుకు దేవునికి ఇష్టంగా ఉన్నదా, పరిశుద్ధంగా ఉన్నదా, అన్యాయాలు చేస్తూ బ్రతికామా, ఎలా బ్రతికామన్నదే ప్రశ్న. అప్పుడు అడుగుతాడు దేవుడు లెక్క. ఇప్పుడు అడగడు దేవుడు. ఇప్పుడు ఎన్ని చేసినా దేవుడు అడగడండి. నీకు మరణం వచ్చినప్పుడు దేవుడు అడుగుతాడు. ఆయన లెక్కల్లో మనం దొరికిపోకుండా యేసుక్రీస్తు వలె, పౌలు వలె, అపోస్తుల వలె, మరి ముఖ్యంగా ఈ లోకంలో ఉన్న నీతిమంతుల వలె ఎవరైనా సరే మన నీతి న్యాయంగా బ్రతికితే దేవుడు ఖచ్చితంగా వారిని తన దగ్గ దగ్గరకు చేర్చుకుంటాడు, వారిని తనలో మార్చుకుంటాడు, తన పరిశుద్ధులకు ప్రవేశించ చేస్తాడు. అది దేవుని ఉద్దేశం. ఇక్కడ క్రైస్తవులు అన్యజనులను కాదు, ఎవరైనా నీతి న్యాయములుగా బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక ఇలాంటి మనసు కలిగి మనం ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్న. నాకు ఇవ్వబడిన సమయం అయిపోయింది. ప్రార్థన చేసుకుందాం.